Vithika Sheru ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. వితికా షేరు మోడల్గా తన కెరియర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ తర్వాత వరుణ్ సందేశ్, వితికా షేరు దంపతులు కలిసి తెలుగు బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేశారు. అయితే బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత వితికా షేరు లైఫ్ మారిపోయిందనే చెప్పొచ్చు. తన యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పోస్ట్ చేస్తూ లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు వితికా షేరు. అయితే వితికా షేరుకి ఒక చెల్లుంది. తన పేరు కృతికా షేరు. కృతికా షేరు పెళ్లిని కూడా చాలా గ్రాండ్గా చేశారు వితిక. కృతికా షేరుకి కృష్ణ అనే వ్యక్తితో మ్యారేజ్ అయింది. అయితే ఈ దంపతులు త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారట. ఈ గుడ్ న్యూస్ని తమ సోషల్ మీడియా వేదికగా మెటర్నిటీ ఫోటోషూట్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ అందరికీ తెలియజేశారు.
Vithika
Sheru Varun Sandesh దంపతులు ఈ జంటకి కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. పెద్దమ్మ పెద్దనాన్న our little bundle of joy కోసం వెయిట్ చేస్తున్నాము అనే క్యాప్షన్తో కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అలానే చాలా మంది సెలబ్రిటీ ఫ్రెండ్స్ అలానే వితిక వరుణ్ ఫ్యాన్స్ అంతా ఈ జంటకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.